Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మేము పార్క్ వెళ్ళామన్నమాట థర్టీ ఫస్ట్ అట్లాగా. ఇంకా చూడండి ఎలాగ ఒక్కరితే తిరుగుతుంది, అస్సలు భయం అనేది లేదండి, ఏ కోసాన భయం లేదు. నేను ఇంకా తీసుకొని దింపుదామంటే కూడా దిగనట్లుగా ఉంది. అందరూ దిగిపోయారు, అది మాత్రం దిగనంటుంది. సరేలే నేనే కొంచెం మెల్లిగా తిప్పుతూ ఉన్నాను. ఇది ఒకటి ఉంది. ఇంకా వెనకాల ఉయ్యాలలు అవి అయితే నాకే భయం వేసింది, జారుడు బల్లలు అవి. ఇంకా నేను అవేం ఎక్కించట్లేదు. దాని తర్వాత ఇది వచ్చేసి న్యూఇయర్ రోజు. అందరికీ Happy new year అండి. సో మీరు ట్వంటీ ట్వంటీ త్రీ నుండి ఏమి ఏం నేర్చుకున్నారు, ఏమి నేర్చుకోలేదు, మీకు జరిగిన మంచి ఏంటి, మీకు జరిగిన చెడేంటి అనేటటువంటిది షేర్ చేసుకోండి. అట్లాగే అందరికీ ఇక్కడ Happy new year అని చెప్తున్నాను. నేను కొన్ని రెజల్యూషన్స్ అనుకున్నాను, అవి ఏంటో అనేటటువంటివి కూడా నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. సరే, పొద్దున్నైతే ఫ్రెష్ అప్ అయిపోయి సేమియా పాయసం స్వీట్ చేద్దామని చెప్పేసి సేమియా పాయసం కోసమని సేమియా వేయించుకుంటున్నాను. ఫస్ట్ కాజు వేయించుకొని, కాజు బాదం వేయించుకొని తర్వాత సేమియా అనేది వేయించుకుంటున్నాను. సో సేమియా వేయించుకొని పాయసం అనేది చేసుకొని తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టేసి స్వీట్తో స్టార్ట్ చేద్దామని చెప్పి మార్నింగ్ అయితే స్వీట్ చేస్తున్నాను. ఇక్కడ రెండు రకాల సేమియాలు ఉన్నాయి నా దగ్గర. సో రెండింటిని విడివిడిగా వేస్తున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ అది కొంచెం లావుగా ఉంది, ఇది కొంచెం సన్నగా ఉంది. బ్యాంబినో ఒకటి, ఎంటీఆర్ ఒకటి, ఏమో రెండు కలిపి వేయిస్తే ఎలా వస్తుందో తెలియదు అని చెప్పేసి రెండు విడివిడిగా గీలో రోస్ట్ చేసుకుంటున్నాను. ముందు డ్రై ఫ్రూట్స్, తర్వాత సేమియాని రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట.
ఫ్రెండ్స్, న్యూఇయర్ రిజల్యూషన్స్ ఏంటి, మీరు ఏం ప్లాన్ చేసుకుంటున్నారు, సో ఏమేమి అనుకుంటున్నారు? నేనైతే కొన్ని అనుకున్నాను, సో అవి చేస్తున్నప్పుడు చెప్తాను. చాలాసార్లు అనుకున్నాను, అవి చేయలేకపోతున్నాను అనమాట. సో న్యూఇయర్ అనేటటువంటి అంటే మన తెలుగు సంవత్సరాలు కాకపోయినా ఏదైనా స్టార్టప్ అంటే వన్ అనేటటువంటిది వస్తుంది, మంత్ కూడా స్టార్ట్ అవుతుంది కదా అనేసి మనం చేస్తాము. సో అట్లాగే నేను ఇవాళ అయితే అనుకున్నాను కొన్ని, అవి ఏమిటి చేస్తానో తెలియదు. అండ్ అలాగే వాళ్ళ బ్లాగ్ కూడా స్టార్ట్ చేశాను, ఎంతవరకు చేస్తానో తెలియదు. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి దీపం పెట్టుకోవాలి. సరే అనేసి కొంచెం స్వీట్ చేసేసి నేను దీపం పెట్టుకుంటాను.
అలాగే మైథిలి వచ్చేసి బిర్యానీ చేయమంది, వెజిటేబుల్ పలావ్ లాగా. సో అది చేద్దామని చెప్పి ప్రెషర్ కుక్కర్లో స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ తీసుకొని కట్ చేసేసుకొని ఉంచుకున్నాను అనమాట. ఇంతలోపు నా సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. నేను దేవుడికి పెట్టేసుకొని దీపం పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ గీలోని బిర్యానీ సామాన్లు అన్నీ వేసి వెజిటేబుల్స్ అన్నీ వేస్తున్నాను. సో ఇక్కడ మీరు చూస్తుండండి, నేను మాట్లాడుతూ ఉంటాను. సో నేను ఇయర్ అనుకున్న రెజల్యూషన్స్ ఏంటంటే, ఫస్ట్ థింగ్ శారీస్ని కొంచెం కట్టుకోవాలి అనుకుంటున్నాను. అంటే ఎక్కువగా నాకు కంఫర్ట్ జోన్లో డ్రెస్సెస్ ఉంటాయన్నమాట. నేను గబుక్కుని ఎక్కువ వాక్ చేస్తాను. నాకు ఎక్కువ ఏంటంటే నా వ్లాగ్స్ చూసే వాళ్ళకైతే జనరల్గా నా డే టు ఎండ్లో నా డేస్ మార్న్ స్టార్ట్ నుంచి ఎండ్ వరకు అయ్యేటటువంటిది ఎక్కువగా వాక్ ఉంటుంది. సో నాకు చిన్న ఇబ్బంది ఉందన్నమాట, కాళ్ళు దగ్గరగా నేను శారీ కట్టుకుంటే అంత ఫ్రీగా నడవలేను. సో అందుకని శారీని ఇగ్నోర్ చేస్తాను. బట్ శారీస్ కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట. దానివల్ల నేను ఇంచుమించు చాలా రోజుల నుంచి శారీస్ అనేవి కూడా కొనుక్కోవట్లేదు. బట్ కట్టుకోవాలి అంటే చాలా ఇష్టం. అందుకని శారీస్ని కొంచెం కొంచెంగా at least every weekly once నుంచి అన్నా స్టార్ట్ చేద్దామని నేను అనుకుంటున్నాను. ఇది కోకోనట్ మిల్క్తో చేశానండి. తెచ్చారు మా వారు కోకోనట్ మిల్క్. సో దాన్ని ఏం చేయాలో తెలియక ఇలా సరే బిర్యానీలా చేద్దామని చెప్పి దాంట్లో అయితే వేసేసాను. సో శారీస్ ఒకటి కట్టుకుందాం అనుకుంటున్నాను. అండ్ చాలా చాలా అంటే వేస్ట్ అని కాదు. సో అవి ఎందుకు ఉంచుతాను అంటే ఇప్పుడు ఉయ్యాల ఉంది, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని ఉంచుతాను. అలాగే మైథిలి సైకిల్ ఉంది, ఇంకెవరైనా తొక్కే వాళ్ళు ఉంటారు కదా అని ఇస్తాను, అన ఉంచుతాను. సో అవన్నీ ఉండిపోయాయి. సో అవన్నీ క్లియర్ చేయాలి. కొంత వేస్టేజ్ అయితే ఉంది, అది క్లియర్ చేసేయాలి. దాని తర్వాత నెక్స్ట్ పిల్లల్ని పిల్లల దగ్గర వచ్చేసరికి నావైతే ఫస్ట్ మేజర్గా అయితే రెండే ఉన్నాయి. ఆల్రెడీ మీరు నా వ్లాగ్స్లో చూస్తే కిచెన్లో పైన చాలా ఉంటుంది కదా, సో అవన్నీ క్లీన్ చేసేద్దాం, అంటే అవసరం లేని వాడనివి అన్నీ తీసేద్దాం అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత హోమ్ ఇల్లంతా క్లీన్ చేసేది. ఇది మైథిలి సర్దుకుంది. సో మైథిలి కూడా చాలా వరకు బొమ్మలు అవి ఉన్నాయి, కొన్ని అవి కూడా ఇచ్చేయాలి. పిల్లల వేస్టేజ్ కూడా కొంచెం ఎక్కువే ఉంది, అది ఇవ్వనివ్వదు, అది లేనప్పుడు ఇవ్వాలన్నమాట. సో ఇలాగా క్లీన్గా అంటే చాలా వరకు క్లీన్ చేయాల్సింది, అంటే ఇచ్చేయాల్సినవి ఉన్నాయి. సో అవి ఎవరికి ఇవ్వాలో తెలియట్లేదు. ఇంతకుముందు అయితే అనాథ శరణాలయం వాళ్ళు వచ్చేవారు, వాళ్ళకి ఇచ్చేసేదాన్ని. ఇప్పుడు వాళ్ళు కూడా రావట్లేదు అనమాట. లేదంటే చిన్నపిల్లల వస్తువులన్నీ ఇచ్చేసేదాన్ని. ఇంకా చూడాలి అంగన్వాడీ వాటికో ఎక్కడికొకడికి అవైతే ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ పిల్లల దగ్గరకు వచ్చేసరికి మైథిలిని ఇప్పుడే నేను ఆల్రెడీ అది క్లాసెస్కి అయితే వెళ్తుంది, అబాకస్ అండ్ కరాటే. సో ఇంకా నేను దాన్ని ఎక్కువగా ప్రెషరైజ్ చేసి ఇంకేం చేయించలేను. ఆల్రెడీ స్కూల్ అన్నీ కలిపి ప్యాకప్ అయిపోయింది. ఇంకా దాన్ని నేను పెద్దగా ఏం అనుకోవట్లేదు. గాయత్రికి కూడా ఆల్రెడీ నేను నేర్పించాల్సినవి నేర్పిస్తున్నాను, దానికి మాటలు అలాంటివి నేర్పిస్తున్నాను. పె పెద్దగా ప్రెషర్ చేసి పిల్లల మీద మనం ఫోర్స్ చేయలేం కదా, సో అదనమాట. కానీ వాళ్ళకి నేర్పించాల్సిన టైంలో నేర్పించాల్సినవి మాత్రం ఖచ్చితంగా నేర్పించాలి.
దీని అన్నిటికీ ఒకటే మందు. నిన్న రాత్రి వేయలేదా? వేసినా కూడా తగ్గలేదా? ఉహు. సరే అయితే. ఓకే.
చూసారు కదా ఇల్లంతా ఎంత గందరగోళంగా ఉందో. ఇక్కడ నేనైతే పొద్దున్న ఇదంతా మార్నింగేనండి, బీన్స్ ఫ్రై చేశాను నాకు, వాళ్ళకేమో దొండకాయ చేశాను. తర్వాత తోటకూర పులుసు చేస్తున్నాను. తోటకూర పులుసు కూడా సింపుల్గా చేస్తున్నాను. ఈ వంట అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ స్టవ్ అంతా తుడుచుకోవడం, కడుక్కోవడం, నా డే రొటీన్ ఎక్కువగా ఇలాగే ఉంటుంది. ఇది రైస్, మళ్ళీ రైస్ చేస్తున్నాను. మేడ మీద బట్టలు వేసాను, అంటే కాలు తుడుచుకునే గుడ్లు అవన్నీ ఉన్నాయని ఎక్కువ ఉన్నాయని వేసాను. సో ఈ పొట్టిది కూడా పైకి వచ్చేసింది. ఎలా అంటే అలా దొర్లుతున్నది పైన. అస్సలు అంటే అస్సలు చూడండి మీరు కూడా సిమెంట్ పనులు చేసిన పిల్లలాగా ఉందన్నమాట. సో కిందకు వచ్చేసి మనము ఏదైనా సరే పండగ కానివ్వండి, ఏదైనా స్పెషల్ డిషెస్ కానీ ఏం చేసినా సరే వాటికి చేయడానికి ఎంత కష్టపడతామో మళ్ళీ అవి క్లీనింగ్ చేసుకోవడానికి కూడా అంతే కష్టపడాలి. సో ఇప్పుడు నేను కిచెన్ గట్టు మొత్తం మళ్ళీ కడుక్కోవాలి. పొద్దున్న రాత్రి కడుక్కున్నాను, మళ్ళీ కడుక్కోవాలి. ఉండిపోయినవన్నీ చిన్న చిన్న దాంట్లోకి తీసుకొని అన్నీ తోముకొని కడుక్కోవాలన్నమాట. ఇక్కడ అదే చెప్తున్నాను. కొంచెం పులుసు ఉండిపోయింది, తర్వాత సేమియా పాయసం ఉండిపోయింది, అన్నం ఉండిపోయింది, గట్టంతా ఇలా ఉంది. ఫస్ట్ దానికంటే ముందు ఈవినింగ్ కొంచెం టీ పడింది అనుకోండి, బ్రెయిన్ పనిచేస్తుంది. సో ఫస్ట్గా అయితే టీ పెట్టేసుకొని ఇక్కడ గిన్నెలన్నీ సింక్లో ఉన్నాయి. దేవుడి సెమ్మెలు కూడా తోమాలన్నమాట. అన్నీ కొన్ని అన్నీ తోముకోవాలి. దాని తర్వాత ఇక్కడ పాలు కాచాలి. ఐస్లో పెట్ డీప్లో పెట్టడం వల్ల ఐస్ అయిపోయాయి. సో అవి కాచాలి. తర్వాత స్టవ్ అది కడుక్కోవాలి. చెప్తున్నాను కదా ముందు ఎంత పని ఉంటుందో, మళ్ళీ ఎండ్ ఆఫ్ the day కూడా అంతే వర్క్ ఉంటుంది. ఇది కనిపించదు. అది చేసేటప్పుడు ఏంటో ఏదో చేసేసుకున్నాము అనే స్పెషల్స్ చేసుకున్నాము అని అనుకుంటాం, కానీ క్లీనింగ్ చేసేటప్పుడు మాత్రం తాతలు దిగొస్తారు. నాకైతే అదే ఫీలింగ్. అలాగని చేయకుండా ఉండలేము కూడాను. సో ఇక్కడ టీ పెట్టేసిన తర్వాత మొత్తం కిచెన్లో ఉన్నటటువంటివన్నీ అంటే యూ అయిపోయిన పని అయిపోయినవన్నీ మళ్ళీ షెల్ఫ్స్లోకి వెళ్తున్నాయి. చేయాల్సినవేమో ఇక్కడే ఉంచుతున్నాను. సో మొత్తం అన్ని షింక్లోకి వేసుకొని తోమేసుకొని, సో దాని తర్వాత నేను ఒక ప్యాక్ వేసుకున్నాను, హెయిర్ ప్యాక్. అది మీకు ఏంటి ఎలా చేశాను అనేటటువంటిది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. మరి ఇదండి వాళ్ళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా వాల్యుబుల్ అండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోని ఇంకొంతమంది చూడడానికి అవుతుంది. సో ఖచ్చితంగా లైక్ చేయడం అసలు మర్చిపోద్దు. Thank you.